దేవుని నామానికి స్తోత్రములు. చేరుకుని వచ్చిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తున్నాం. దేవుడు తను ఏర్పాటు చేసిన కృపను బట్టి పరిశుద్ధ పునరుద్ధాన దినమందు బలారాధన క్రమంలోనికి దేవుడు మరి నడిపించిన తన కృప అంతటిని బట్టి స్తుతిస్తూ చిన్న మాటన దేవుని వాక్యాన్ని జ్ఞా ధ్యానం చేసుకుందాం. నేను చెప్పిన తర్వాత సామ్రాజ్యం గారు కూడా కొంతసేపు పంచుకుని బలారాధనలోనికి వెళ్తారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచన భాగమును చదువుకుందాం.
కాబట్టి ఎవడు అయోగ్యముగా
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు శరీరము యొక్క ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
ప్రభువు యొక్క రొట్టె తినునో, లేక ఆయన పాత్రలోనిది త్రాగునో, వాడు ప్రభువు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
అలాగు ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
అలాగు చేసి ఆ రొట్టె తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రార్థన చేద్దామండి. ప్రేమ నమ్మకమైన తండ్రి, పరిశుద్ధుడా, మహిమ కలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు. లోకములో నుండి మమ్మల్ని ప్రేమించి ప్రభువా, అయా నీకు స్వకీయమైన సాంపాద్యముగా మేము నిత్యము నీకుండునట్లుగా ప్రభువా, ఇప్పుడు యుగమందు మాత్రమే కాక రాబో నీ రాజ్యమందు నీ మహిమ ఎదుట మేము నిలబడుటకు శక్తి గల వారమగునట్లుగా ప్రభువా, నీ మహిమ మహామహిమలో మేము ప్రత్యక్షపరచబడినట్లుగా ఎన్నిక లేని మమ్మలను జగత్ పునాది వేయబడక మునుపే క్రీస్తు ప్రేమలో ఏర్పాటు చేసుకుని ప్రభువా, యుక్తకాలం మందు మా కొరకు శరీరధారిగా ఈ లోకానికి వచ్చిన ఆయన అయా నీ యొక్క అమూల్యమైన రక్తమును మా కొరకు చిందించి మా పాపముల నుండి మమ్మలను విడిపించి నాయన నీ మరణ పునరుద్ధానము ద్వారా మాకు నూతన జీవమునిచ్చి నీ యొక్క కృపను బట్టి మాకు పరలోక పౌరస్థితిని అనుగ్రహించిన అద్వితీయ ప్రేమ స్వరూపి యొక్క తండ్రి, నీ కొందనాలు. నీ రక్తము ద్వారా విమోచింపబడిన మేము నాయనా నీ నిబంధనకు వారసులముగా ఈ లోకములో నిరీక్షణ కలిగి ఉండునట్లుగా ప్రభువా, మేము మానక నాయన దీనిని చేయనట్లుగా ప్రభువా, మీరు శరీరమును ఎత్నానా మా కొరకు నాయన రొట్టెగా అర్పించుకుని ఉన్నారు. మీ రక్తాన్ని మా కొరకు ద్రాక్షరసముగా మీరు అను నాయన అర్పించుకుని నిబంధన రక్తముగా మాకిచ్చి దీన్ని తిని త్రాగమని మీరు మాకు సెలవిచ్చున్నారు. అటు నీ కృపలోనికి సంఘాన్ని కూడా తీసుకున్నారు. మేము కూడా ప్రభువా నీ శరీరము తిని నీ రక్తము త్రాగి క్రీస్తులో పాలు కలిగిన వారమై నిత్యము మేముండునట్లుగా ప్రభువా మా జీవిత దినములన్నీ నీ మరణమును ప్రచురపరుస్తున్న తండ్రి, మాకు అనుగ్రహింపబడినటువంటి ఈ నిబంధనను బట్టి నిరీక్షణ కలిగి అయా ఈ దీన శరీరములు నీ మహిమకు సమరూపము కలిగినవగా రూపాంతర చెందుట కొరకు మమ్మలను మేమే యోగ్యముగా తిని త్రాగుట కొరకు ప్రభా సంఘానికి నీ కృప దయచేయండి. అయా మీరు నాలుగు దినములను ప్రతిష్ఠించి అనుగ్రహించినారు. ప్రభు బల్లలోనికి వెళ్ళబోచున్నాం. యోగ్యముగా నీ శరీరము తినడానికి, యోగ్యముగా నీ రక్తమును పానము చేయడానికి సంఘానికి నీ కృప దయచేసి మీరే మహిమ పొంది నిత్య జీవము దయచేయమని యేసునామమున అడిగి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి అందరికీ వందనాలండి. చదవబడినటువంటి లేఖన భాగము మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము మరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచ్చిన భాగములను చదువుకొని ఉన్నాం. ప్రభు బల్లలోనికి వచ్చేటప్పుడు అనేక సార్లు మనం ప్రభు బల్లని పుచ్చుకునే ముందు ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తాం, చదువుకుంటాం. మరి అనేక విషయాలు ప్రభు మనతో కూడా మాట్లాడి ఉన్నాడు. మరి ఏర్పాటు చేయబడిన ఈ దినమందు దేవుని సన్నిధిలోనికి వచ్చిన మనము ప్రభు శరీరాన్ని తిని ప్రభు రక్తాన్ని మనము త్రాగాలి అంటే ఎలా పడితే అలా తిని త్రాగడానికి దేవుడు ఒప్పుకోవట్లేదు. ఎవడు కూడా అయోగ్యముగా ప్రభు శరీరాన్ని తినకూడదు, అయోగ్యముగా ప్రభు రక్తాన్ని పానం చేయకూడదు. దేవుని పిల్లలమైన మనలను దేవుడు ఎందుకు ఈ మాట పౌలు గారు రాశారు అంటే, కొరింథీ సంఘములో ఈ ప్రభు బల్ల కార్యక్రమము వచ్చినప్పుడల్లా, ప్రభు బల్లను పుచ్చుకునేటప్పుడల్లా కూడా అందరూ కూడా ఎలా తింటున్నారంటే వాళ్ళ అంతరంగ స్వభావములో పరిశుద్ధత లేకుండానే, అంతరంగ స్వభావములో దేవునికి అనుకూలముగా లోబడకుండానే, పరిశుద్ధ పరుచుకోకుండానే, దేవుని భయము ప్రతిష్ట లేకుండానే తినేస్తున్నారు, తాగేస్తున్నారు. ప్రతిష్ట లేదు, దేవుని భయం లేదు, పరిశుద్ధత లేదు, లోపలున్న శరీర క్రియలు ఏవి మార్పు లేవు, లోపలున్న చెడుతనం ఏది మార్చుకోవట్లేదు. అందరూ కూడా ఏంటి అంటే కనుక ఎవరికి వాళ్ళు మేము యోగ్యులము అనుకొని ఎవరి వంతులో వాళ్ళు ఏం చేస్తున్నారంటే తినేసి త్రాగేస్తున్నారు. అప్పుడు పరిశుద్ధాత్మ మరి అపోస్తులైనటువంటి పౌలు గారిలో ఉండి సంఘాన్ని ఆత్మలో గద్దిస్తూ ఉన్నారు. ప్రభు వలన అనుగ్రహింపబడినటువంటి ఈ శరీరాన్ని, రక్తాన్ని మనం అసలు ఎందుకు తినాలా, ఎందుకు త్రాగాల, ఎందుకు తినాలా, ఎందుకు తాగాల, దీనికోసం తినాలా, దేనికోసం త్రాగాల? మీరు మనము ఏ వారిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు, నేడు మనల్ని కూడా ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. అసలు మీరు మనము ఎందుకు తింటున్నాము ప్రభు శరీరాన్ని? ఎందుకు రొట్టెగా ఆయన శరీరాన్ని విరుస్తున్నాం? ఎందుకు రక్తముగా ద్రాక్షరసమును పానం చేస్తున్నాం? దేని కొరకు ఈ క్రియను మనము జరిగిస్తున్నాం? దేని కొరకు ప్రభు ఇది చేయమని మనతో చెప్పి ఉన్నారో ఆ ప్రకారం మనము చేయగలిగినప్పుడు మాత్రమే అంటున్నాడు కదా. పౌలు గారు చెప్పిన యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చెప్పి ఉన్నారు. ఆయన ఆయన అప్పగింపబడిపోయేటువంటి రాత్రి ఒక రొట్టెను ఎత్తు పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, దీని తినండి అని చెప్పారు. అలాగే ఒక పాత్రను ఎత్తు పట్టుకొని, మీ కొరకు నేను చిందించుచున్నటువంటి రక్తము, దీనిని త్రాగండి అన్నారు. ఎప్పటి వరకు ఇది చేయమని ప్రభు చెప్పి ఉన్నారు అంటే కనుక, నేను మరలా వచ్చే వరకు కూడా ఈ కార్యాన్ని అంటే మనం ఎందుకు ఇది చేయాలి అంటే, ప్రభు శరీరాన్ని విరిచినప్పుడల్లా, ప్రభు రక్తాన్ని మనము పానము చేసినప్పుడల్లా రెండు విషయాలను జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు దీన్ని చేయమన్నాడు. ఒకటి, యేసు ప్రభు వారిని జ్ఞాపకం చేసుకోవడానికి మనము ప్రభు బల్లలోనికి రావాలి. ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ మనము ప్రభు బల్లను సమీపించాల. రెండవదిగా, ఆయన మరణాన్ని నువ్వు ప్రచురపరుస్తానన్న తీర్మానం చేసుకొని నీవు బ్రతికినంత కాలము ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క శరీరంలోనికి రక్తంలోనికి రావాలా. రెండవది, ఆయన మరణము జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మరణాన్ని ప్రచురపరచుట కొరకు నువ్వు శరీరాన్ని రక్తాన్ని తిని త్రాగాల. అదే పౌలు గారు బల్లలోనికి వచ్చే వారికి నేర్పించిన బోధ, చెప్పిన సత్యము. ఈ రెండిటిని చేస్తామని సమర్పణతో ప్రభు బల్ల కొరకు సిద్ధపడాల. ఆ విషయాలు ఇక్కడ చక్కగా వ్రాసినారు. పదకొండవ అధ్యాయ భాగములోనే పదకొండవ అధ్యాయ భాగములోనే ఇరవై ఇరవై మూడు నుంచి చదివితే, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వల్ల పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. తర్వాత కూడా చదవమ్మా. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైనా క్రొత్త నిబంధన, మీరు దీన్ని తాగునప్పుడెల్లను నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలో త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురపరచుడి. అంటే ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తాన్ని మనము తిని త్రాగవలసినది దేని కొరకు? దేన్ని చేయడానికి మనము తినాలా? దేన్ని చేయడానికి త్రాగాల? ప్రభువుని నువ్వు జ్ఞాపకం చేసుకోవడానికి నువ్వు తినాలా? ప్రభు యొక్క మరణాన్ని ప్రచురపరచడానికి నీ జీవితకాలం అంతా నువ్వు తిన్నావు త్రాగావు అంటే నువ్వు నేను దేనిని ప్రచురపరచడం కొరకు తిని త్రాగుతున్నాం? ఆయన మరణమును ప్రచురపరచుట కొరకు తిని త్రాగుతున్నాం. ఎందరూ ఈ పని చేస్తున్నాం? ఎందరము ఈ సమర్పణతో ప్రభు బల్లలోనికి వస్తున్నాం? నువ్వు ప్రభు బల్లలోనికి వచ్చినప్పుడు ప్రభుని ఏ రీతిగా నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావు? ప్రభులోనిది ఏది జ్ఞాపకం చేసుకుని ప్రభు బల్లలోనికి నువ్వు వస్తున్నావు? మనము చదువుకుంటుంటాము కదా, అనేక సార్లు అనుకుంటా, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు, అంచె దినమున వానిని నేను లేపుతాను. మనము ఆ మాట చెప్పాలి అంటే అసలు నువ్వు ఆయన జ్ఞాపకం చేసుకుంటేనే నువ్వు ఇది చెప్పగలవు. ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ నువ్వు తింటేనే నువ్వు ఇది చెప్పగలవు. ఆయన మరణాన్ని ప్రచురపరచాలి అనే సమర్పణ నీలో ఉంటేనే నీవు నిత్యము జీవమును గురించి మాట్లాడగలము మాట్లాడగలము. దేవుని బిడ్డలు అనేకులు జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరం ప్రభు నీకు అవకాశం ఇచ్చాడు. నువ్వు అయోగ్యముగా, అనాలోచితముగా, ఇక్కడ కొరింథీ సంఘంలో చాలా మంది ఎలా వచ్చారంట, అయోగ్యముగా తిని త్రాగుతున్నారంట, వివేచించకుండా తిని త్రాగుతున్నారంట, పరీక్షించుకోకుండా తిని త్రాగుతున్నారంట. ఏంటి అంటే వాడుకలాగా, అలవాటులాగా చాలా మంది ఎలా వస్తున్నారంటే, రెండవ ఆదివారము బల్లారాధన కాబట్టి ఆదివారం ఉదయాన్నే వెళ్ళిపోవాలా, ఈ రోజు మాత్రం తల స్నానం చేయాలా, గబగబ రావాలా రావాలా, పైగా వాక్యం చెప్తారు వినాలా, రొట్టె విరవాలా, తినాలా, వెళ్ళిపోవాలా. వెళ్ళిపోయినాక నువ్వేం చేస్తున్నావు? తిన్న తర్వాత నీలో ఏం చేస్తున్నావు? ఇక్కడే మర్చిపోతున్నావు.
ఇక్కడే నువ్వు మర్చిపోతున్నావంటే నీలో దేవుని కార్యం అనేది జరగటల్లా. నీకు కొరింథీ సంఘానికి తేడా ఏంటి? మనకి కొరింథీల వారికి తేడా ఏంటి? వారంట అయోగ్యంగా తిని త్రాగడాన్ని బట్టంట అనేకులు బలహీనులైపోయారంట, కొందరంట రోగులైపోయారు. బాగా అయోగ్యముగా తిని, నేను ఇంక వచనాలన్నీ చెప్పటలా, అయోగ్యంగా తిని త్రాగుతానంట ఒకటి ఆత్మీయంగా బలహీనులైపోయారు వాళ్ళు, శరీరంలో రోగులైపోయారు, కొందరైతేనంట నిద్రించిపోయారంట. మనం అలా ఉండకూడదని పౌలు గారు ఆ సంఘాన్ని సరిచేస్తూ, మీరు అయోగ్యముగా ఎవ్వరు కూడా తిని త్రాగొద్దు. తిని త్రాగడానికి మనకి ఇళ్ళున్నాయి, తిని త్రాగడానికి ఏమున్నాయి? చక్కగా మన గృహాలు ఉన్నాయి, అక్కడ అవన్నీ తిని త్రాగొచ్చు. కానీ ప్రభు శరీరముగా ఆయన రొట్టెను మనము విరుస్తున్నాము, ప్రభు రక్తముగా ద్రాక్షరసమును పానము చేస్తున్నామంటే ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మరణాన్ని ప్రచురపరుస్తూ ఈ కార్యములోనికి మనం రావడానికి, దీని చేయడానికి రావాలి. అయోగ్యముగా తీడ తినడం వలన చూడండి, రెండు విషయాలను మాత్రం చెప్పి ముందుకు నేను వెళ్ళిపోతున్న సమయాన్ని సామ్రాజ్యం గారికి ఇస్తాను. చూడండి, దినవృత్తాంతాలు గ్రంథము, దినవృత్తాంతాలు రెండవ దినవృత్తాంతాలు ముప్పైవ అధ్యాయము, రెండవ దినవృత్తాంతాలు ముప్పైవ అధ్యాయము ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచన భాగము నుండి చదవండి. మూడు వందల ఎనభై నాలుగవ పేజీ, మూడు వందల ఎనభై నాలుగవ పేజీ చదవండమ్మా. సమాజకులలో తమ్మును ప్రతిష్ఠించుకొనవలెనని వారనేకులు ఉండుట చేత యెహోవాకు వాటిని ప్రతిష్ఠించుటకై ప్రతిష్ఠించుకొనని ప్రతివాని నిమిత్తము పస్కా పశువును వధించమని లేవీలకు అప్పగించెను. ఎఫ్రాయిము, మనష్షే, ఇశ్శాఖారు, జెబూలూను దేశముల నుండి వచ్చిన జనులలో చాలా మంది తమ్మును తాము ప్రతిష్ఠించుకొనకయే విధి విరుద్ధముగా పస్కాను భుజింపగా హిజ్కియా పరిశుద్ధ స్థలము యొక్క శుద్ధీకరణము చొప్పున తన్ను పవిత్రపరచుకొనకయే తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయింప మనసు నిలుపుకొనిన ప్రతి వాని నిమిత్తము దయగల యెహోవా ప్రాయశ్చిత్తము చేయునుగాక అని ప్రార్థింపగా యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన ఆలకించి జనులను స్వస్థపరిచెను. చాలండి. ఇక్కడ మనము క్రీస్తు అనే పస్కాను భుజించాలి అంటే మనకెంత పరిశుద్ధత అవసరమో, ఎంత ప్రతిష్ట అవసరమో జ్ఞాపకం చేసుకోండి. హిజ్కియా అనే రాజు కాలంలో మరి వారి పస్కాను భుజించాలి అంటే ఖచ్చితంగా ఇజ్రాయేల్ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతిష్ఠించుకోవాలి. ఏం చేయాలి అంటే కనుక ప్రతిష్ఠించుకొని పరిశుద్ధ పరుచుకోవాల. అయితే అక్కడికి వచ్చిన చాలా మంది పస్కా పండుగగా చేయాలనుకున్నారు, పస్కాను ఆర్భాటం చేయాలనుకున్నారు, పస్కాను ఒక గొప్ప మరి వాతావరణంగా చూడాలనుకొని ప్రతిష్ట లేకుండానే, పరిశుద్ధ పరచుకోకుండానే చాలా మంది అంట అక్కడికి వచ్చిన వారు తిని త్రాగేశారు, తినేశారు. తినగానే వాళ్ళలో చాలా మందిలో ఒక మార్పు అనేది అక్కడికి వచ్చిన వారిలో కనబడిందంట. చాలా మంది బలహీనులైపోయారు, రోగులైపోయారంట, నీరసించిపోతున్నారంట. అప్పుడు హిజ్కియా గమనించి లేవీల చేత చెప్తున్నాడు, సరిగ్గా పస్కా చేయలేదు. దేవుడు ఇచ్చిన సమయంలో వారు పస్కాను సరిగ్గా చేయలేదు, నియామక కాలంలో వారు చేయలేదు. వారు బలహీనులు కాకుండా తప్పింపబడాలి అంటే, వారు యోగ్యముగా పస్కాను వారు తినాలి అంటే మరలా ప్రతిష్ఠ చేయించండి వాళ్ళ చేత, ఇజ్రాయేలు చేత మరలా ప్రతిష్ఠ చేయమని చెప్పి లేవీల చేతులకు అప్పగించినప్పుడు లేవీలంట మరలా రెండవ మారు వారి చేత ప్రతిష్ఠ చేపించి ఈసారి అందరి చేతంట పరిశుద్ధముగా పస్కాను తినేటట్లుగా చేశారంట. చేస్తూ అప్పుడంట హిజ్కియా గారు ప్రార్థన చేశాడంట, ప్రభువా బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేసినప్పుడు దేవుడు హిజ్కియా ప్రార్థన ఆలకించి వారిని ఏం చేశారు అంటే స్వస్థపరిచి ఆ స్థలములో వారు ప్రతిష్ఠించుకొని పరిశుద్ధముగా పస్కా తినినప్పుడంట వారు దేవుని సన్నిధిలో ఏ మనవైతే చేశారో దేవుడు దానిని ఆలకించారంట. ప్రియులారా, మనం ఎలా తింటున్నాం? యోగ్యంగా వచ్చామా? పరిశుద్ధంగా ఉన్నామా? ప్రతిష్ఠ చేసుకొని తింటున్నామా? ఆచారంగా తింటున్నామా? అలవాటుగా తింటున్నామా? ఎక్కడ ఎట్ట ఏది ఎట్లా తిన్నా పర్వాలేదు, కానీ ఏది ఎట్లా తిన్నా తినకపోయినా పర్వాలేదు, కానీ క్రీస్తు యొక్క శరీరమును రక్తము తినేటప్పుడు మాత్రము చాలా పరీక్ష చేసుకోవాలా. పరిశుద్ధముగా ప్రతిష్ట చేసుకొని తిని త్రాగాల. అలా లేకుండా తిని త్రాగితే ఆత్మీయంగా బలహీనమైపోతాం, శరీరంగా బలహీనమైపోతాం. దేవుని సన్నిధిలో దేవుని యొక్క కార్యము మనలో జరగకుండా మనమే ఆటంకపరుచుకుంటాం. ఇంకా అయోగ్యముగా మనము భయము లేకుండా భయము లేకుండా తింటే ఏం జరిగిద్దో చూడండి. యోహాను సువార్త యోహాను సువార్త పదమూడవ అధ్యాయము, యోహాను సువార్త పదమూడవ అధ్యాయము, యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచన భాగమును ఒక్కసారి చదవండి. తొంభై ఐదవ పేజీ. మిమ్మల్ని అందరి గూర్చి నేను చెప్పలేదు, నేను ఏర్పరచుకొనిన వారిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనము చేయువాడు నాకు విరోధముగా తన మడిమి ఎత్తును అన్న లేఖము నెరవేరుటకై ఇలాగూ జరుగునని చెప్పాను అంటూ తర్వాత ఇరవై ఇరవై ఆరవ వచన భాగమును చదువు చదవండి. అందుకు యేసు అందుకు యేసు నేను ఒక ముక్కను ముంచి ఎవనికి ఇచ్చెదనో వాడే అని చెప్పి ఒక ముక్క ముంచి సీమోను కుమారుడగు ఇస్కరియోతుకు ఇచ్చెను, యూదాకిచ్చెను. వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. యేసు నీవు చేయుచున్నది త్వరగా చేయమని వానితో చెప్పగా. ఈ చదవబడినటువంటి లేఖన భాగములో మనము ఇప్పుడు ఆచరించేటువంటి ఈ నూతన నిబంధనతో కూడినటువంటి ప్రభు బల్లకు మనం వస్తున్నాం, ప్రభు బల్లారాధనలోనికి మనం వస్తున్నామంటే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అప్పగప్పబడేటువంటి రాత్రి అంతా ఆయన పస్కాలో ఆయనతో ఉన్నటువంటి శిష్యులందరినీ మేడగదిలో కూర్చోబెట్టి వారందరినీ కూర్చున్న తరువాత ఆయన ఒక మాట చెప్పాడంట. కూర్చున్న వాళ్ళే కొద్దిమంది, వాళ్ళని గురించి చెప్తున్నాడంట, మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడు అన్నాడంట. అంటే అందరంట ఒకళ్ళు మొక్కము ఒకళ్ళు ఏం చేస్తున్నారంట, చూసుకుంటున్నారంట, నేనా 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 అని. అప్పుడు ప్రభు చెప్పాడు, నేను ఎవరికి ముక్కనిస్తానో వాడు అన్నాడంట. అనగానే ఇవన్నీ మీకు తెలుసు, నేను విషయంలోనికి వెళ్ళిపోతున్నాను తెలుసు అన్నప్పుడు యేసు ప్రభు వారంట ఆ రొట్టెను విరిచి ఒక ముక్కను తీసంట ఇస్కరియోతుకి ఇచ్చాడంట. ఇవ్వగానేనంట, ఇప్పుడు శరీరం తింటే ఏం రావాలా? శరీరం తిన్న వాళ్ళు క్రీస్తులో పాలుగా. నేను విన్నాగా శుక్రవారం, క్రీస్తు శరీరం తిన్నామంటే మనకి దేంట్లో పాలు కావాలా?
క్రీస్తు శరీరంలో పాలు రావాలా? కానీ ఇప్పుడు ముక్క తిన్నాక ఏమొచ్చింది? ఇప్పుడు ఇప్పుడు ఎవరు వచ్చారు? ఇస్కరియోతు యూదాలకు ఎవరు వచ్చారు? ప్రభు స్వయాన విరిచి ఇచ్చిన ముక్క తినగానే ఇప్పుడు క్రీస్తులో పాలు కలిగిన వాడు, క్రీస్తు శరీరములో పాలు పొందవలసిన వ్యక్తి సాతానుడికి సాధనమైపోయాడు. సాతానుడు అలోకు ఆయనలోనికి వచ్చింది. ఎందుకు వచ్చిందంటారు? ఎందుకు వచ్చిందంటున్నారు? రొట్టె విరిచే వరకు దేవుడు మాట్లాడుతున్నాడు. ఎత్తి పట్టుకొని కాదు, మీలో ఒక్కడు సాతానుడు, మీలో ఒక్కడు నన్ను అప్పగించేవాడు, మీలో ఒక్కడు సరి అయినగా లేడు, మీలో ఒక్కడు పరిశుద్ధుడిగా లేడు, మీలో ఒక్కడికి దేవుని భయం లేదు, మీలో ఒక్కడిలో పరిశుద్ధత లేదు, మీలో ఒక్కడు పవిత్రపరుచుకోలేదు, మీలో ఒక్కడు కపటముగా ఉన్నాడు, మీలో ఒక్కడు అసూయతో ఉన్నాడు, మీలో ఒక్కడు అప్పగించాలని మనసు కలిగిన వాడిగా ఉన్నాడు. ఎంత చెప్పినా ఎంత చెప్పినా హృదయాన్ని కఠినపరుచుకున్నాడే కానీ మారు మనస్సును మాత్రం ఏం చేయలేపడు, తెచ్చుకోలేకపోయాడు. మారు మనస్సును ఎంత మాత్రము కూడా కోరుకోలేకపోయాడు. రొట్టె విరిస్తాను, ఎవరికి ఇస్తాను అని చెప్తున్నప్పుడు కూడా చెప్తున్నప్పటికీ కూడా ప్రభు నేను అప్పగిస్తున్నానయ్యా, నా హృదయంలో ఉందయ్యా, క్షమించయ్యా అని అడుగుతున్నాడా? నాలో దేవుని భయం లేదు అని అనుకుంటున్నాడా? నేను ఎందుకు ఇంత కపటముగా సంఘములో ఉన్నానని అనుకుంటున్నాడా? అనుకోవటం లేదు. ఏముంది, ఇస్తాడు, తినేద్దాం అనుకున్నాడు, తినేశాడు. తినేయగానే క్రీస్తు శరీరములో పాలు కావలసిన వాడు అవయముగా మార్చబడి ప్రభువును గూర్చి, ప్రభు మరణమును గూర్చి, పునరుత్థానమును గూర్చి సర్వ లోకానికి సువార్త ప్రకటించవలసిన వ్యక్తి సాతాను చేత పట్టబడి ప్రభుని సిలువ వేయుటకు అప్పగించి తన ఆత్మను నశింప చేసుకున్నాడు. ప్రియులారా, మనం ఎలా ఉన్నాం? ప్రభు బల్ల దగ్గరికి వస్తున్నాం. నాలుగు దినములు ప్రతిష్టలో ఉన్నారా? పరిశుద్ధపరచుకున్నారా? ప్రార్థన పూర్వకంగా ఉన్నారా? మీలో ఉన్న లోపాలను, మీలో ఉన్న పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టారా? మీలో ఉన్నటువంటి అవిధేయతను ఒప్పుకొని విడిచిపెట్టారా? క్షమాపణ అడిగారా? ప్రభుని జ్ఞాపకం చేసుకుంటూ తింటున్నారా? ప్రభుని జ్ఞాపకం చేసుకుంటే మనం ఎలా ఉంటాం? నీ కొరకు ప్రభు పరలోక మహిమను విడిచి సర్వదూతల మధ్య ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక కొనియాడబడుచున్న దేవుడు, ఆయన ఆకాశము సింహాసనము కలిగిన వాడు, ఎవరు సమీపింపరానటువంటి తేజస్సులు అమరత్వము కలిగిన దేవుడు నీ కొరకు మానవాళిగా నీ వంటి శరీరమును, నీ వంటి రక్త మాంసములను ధరించి నీ కొరకు, నీ తాను కొరకు తగ్గించుకొని తన రక్తమంతా నీ కొరకు కార్చి తన ప్రాణాన్ని నీ కొరకు అర్పించిన వాని యొక్క ప్రేమ నీలో కదిలించటలేదా? ఆ ప్రేమ నీలో ఏమి కనబడటలేదా? ఆయన నీకు కనబడతలే. ఆయన ఎందుకు వచ్చాడు? ఆయన ప్రేమ నీకు అర్థం కావట్లేదా? ఏం జ్ఞాపకం చేసుకుంటున్నావు ప్రభుని? ఆయన నేనెంత ఆయన పరిశుద్ధుడైన ప్రకారము నీవును పరిశుద్ధముగా ఉండవలెనని, ఆయన పరిశుద్ధతలో నీకు పాలునివ్వవలెనని, ఆయన ఉండే స్థలములో నువ్వు ఉండవలెనని ఆయన నీ కొరకు చేసినటువంటి యాగము నీకు గుర్తుకు రావటలేదా? ఆయన మరణమును నువ్వు ప్రచురపరిస్తే, ఆయన మరణమును నీవు ఇక ప్రచురపరచడం, ఆయన ఇందుకొరకు నీ కొరకు చనిపోయాడు నీ ఆత్మకు నీకు అర్థమైతే ఇక మీదట నువ్వు సిలువ వేయబడిన క్రీస్తును ధరించుకుంటావు. నీ కొరకు మరణించిన ప్రభుని ధరించుకుంటే, క్రీస్తు యొక్క మరణములను పాలిభాగస్తుడు అయితే, క్రీస్తు యొక్క మరణములను ఏకీభవిస్తే నీలో నువ్వు ఒక నూతన సృష్టిగా లోకంలోనికి బయట వెళ్తావు. ఇదేమీ చేయకుండా, ఇలా ఏమీ లేకుండా అలవాటుగా బల్ల తినాలా, బల్లకి రావాలా, ఇప్పుడు వచ్చేసి తినేయాలా, త్రాగేయాలంటే ఎందుకు నువ్వు ఆత్మీయ బలహీనమవుతున్నావు? నీలో ప్రార్థన ఎందుకు సన్నగిల్లిపోతుంది? నీలో విశ్వాసం ఎందుకు పడిపోతుంది? తప్పి ఎందుకు నీలో ఉన్న ప్రేమ పరిశుద్ధతలు వెడలిపోతున్నాయి? ఎందుకు నీలో ప్రభు మహిమ పొందవలసిన వాడు ఎందుకు దేవుని మహిమలో నుండి నువ్వు తప్పింపబడుతున్నావో తెలుసా? నీవు ప్రభు సన్నిధిలో నీవు సరిగ్గా ప్రతిష్ఠ చేయటంలా పరిశుద్ధపరచు. ఎందుకు మాటి మాటికి బలహీనమవుతున్నావు? ఎందుకు మాటి మాటికి మనము దేవుని సన్నిధిలో బలహీనపరచబడిపోతున్నాం? దేవుని కలిగి ఉండి అంటే మనము యోగ్యముగా మనము లేము. అందుకని అందుకనే ప్రియులారా, ఈ ఏప్రిల్ మాసము నుండైనా ప్రభు సన్నిధిలో జాగ్రత్తగా సిద్ధపడదాం. అయోగ్యముగా తిని త్రాగవద్దు, యోగ్యముగా తిని త్రాగి ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు కొరకు జీవిద్దాం. ఆయన మరణాన్ని ప్రచురపరుద్దాం. అట్టి కృపా దేవుడు సంఘానికి దయచేయునుగాక. ఆమేన్.